హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. మన వీడియో చూసినట్టయితే, ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఆ వీడియో స్టార్ట్ చేయగానే వీడియోకి అయితే లైక్ కొట్టి కంటిన్యూగా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ మనమరాల గాజులు, మనమళ్ళకి టవాలలు, ఒక్కొక్కరికి 5 లడ్డూలు వచ్చాయి కదా, ఇంక ఇక్కడ పెట్టిందనమాట. తర్వాత అయితే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉందన్నమాట అమ్మ అయితే. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క వాళ్ళ ఇంటికాడ వాళ్ళిద్దరికైతే పెట్టేస్తుంది అనమాట. చెరి 5 లడ్డూలు అయితే తీసుకెళ్తుంది అమ్మ. ఇంకా వాళ్ళిద్దరికి టవాలలు అయితే తీసుకొని అక్కడైతే ఇంకా తయారవుతుంది అమ్మ అయితే. ఇంకా వెళ్ళడానికైతే రెడీ అవుతుంది అనమాట. ఇంకా
అయిపోయినా తీసుకొస్తాడు, తీసుకపోతే పా అంటాడు కానీ
ఇటు చూడుర్రి.
అంత కలుస్తుంది.
ఇంకా అదే రోజు అక్క వచ్చిందనమాట. అక్క వస్తే ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. మాకు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ బుధవారం రోజు మార్కెట్ జరుగుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడికైతే మార్కెట్కి వెళ్ళాము. ఇంకా మార్కెట్ అయితే చాలా పెద్దగా అయిపోయింది. అండ్ చాలా డేస్ అయిపోయింది నేను మార్కెట్కి వెళ్ళక. మా ఊరు అమ్మ వాళ్ళ ఊర్లో మార్కెట్ చాలా పెద్దగా అయింది, మంచిగా చాలా పెద్దగా అయింది. ఇంకా అక్కడైతే టమాటాలు, ఆనియన్స్, కూరగాయలు అవన్నీ తీసుకున్నాక ఇంక ఇక్కడ ఎండు చేపలు అయితే తీసుకుంటా ఉన్నాం. వీడియో అయితే కంటిన్యూగా చూడండి.
ఇవన్నీ తీసుకొచ్చాం కూరగాయలు. మేమైతే మార్కెట్కి పోయినాం. టమాటా, బెండకాయ,
వరదేమన్నదా సంచి?
వేసిన ఉల్లిగడ్డకు 2 కవర్లు వేసుకొచ్చినాం.
కాకరకాయ, పచ్చిమిర్చి, తోటకూర, ఉల్లిగడ్డ, వంకాయ, కొత్తిమీర, గ్రేప్స్. గ్రేప్స్ అవి కడుక్కొని తింటా ఉన్నారు వాళ్ళు అయితే ఇద్దరు.
పుదీనా, మెంతి కూర,
మెంతికూర కూడామా? మెంతికూర. ఇవైతే కూరగాయలు తీసుకొచ్చినాం.
బొమ్మిడీలు, బొమ్మిడీలు.
బొమ్మిడి.
బొమ్మిడీలు. మస్తు పెద్దగా అయింది మార్కెట్.
మంచిగా.
చాలా వాసనరా
మసాలా వానికి ఇప్పుడే వాసన మస్తు వస్తుందట.
అయ్యో, అక్కడ పెట్టలేదేమో కాయలు.
దబ్బదా. అవి ఇప్పుడు ఏమన్నాడు వాడు? మిరపకాయ తినను అన్నాడు.
ఇవి పెట్టలేదేందే ఫ్రిడ్జ్లా?
ఏంటి
పెట్టలేవి
ఆదికి రాలే వాళ్ళు.
అయ్యింది అయ్యా.
బయటనే పెడదామని మర్చిపోతాయి.
అవి నేను నాకన్నీ పెట్టుకుంటాయి.
డబ్బున అయ్యి
అక్కడ పడిపోయేటప్పుడు
నన్ను ఇప్పుడు మిరపకాయ
మళ్ళా నేను అన్నం తింటే తినా.
చూపెట్టాలి ఆ చీరలు. మూడు ఒకటి పెట్టిన
అమ్మే,
మిరపకాయ
చీరలు నేను పెట్టింది అక్కడ పెట్టాలి.
మిరపకాయ తిననన్నావు కాదు ఇప్పుడే.
వాడిని తక్కువ చేయి, నేను తింటా అంటాను.
నేను అన్నీ.
ఇవరిదాకా ఏమన్నావు నువ్వు?
అవి మిరపకాయ బజ్జి కాదు, అవేంటి మిరపకాయ వేపుడాట. మీరు కూడా చూడండి. అందులో అయితే ఫస్ట్ కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకేంటిది జీలకర్ర మెంతుల పొడి.
జీలకర్ర మెంతుల పొడి గింజలు తీసుకోవాలి
ఫస్ట్ మన ఇప్పుడు <clears throat> మిరపకాయ బజ్జి లెక్కనే గింజలు తీసేసింది. ఇందులో మసాలా పెట్టి
ఇట్లా
అట్లా పెట్టింది. ఏం పెట్టేటప్పుడు చూపెడితే ఎట్లా ఎంపుతుందో, ఎంపేస్తుందంట.
నేను అన్న
ఎందుకో ఇప్పటిదాకా ఏమన్నావు?
నాకు ఆకలి
మిరపకాయ పడదు నాకు అన్నావు. మళ్ళా అక్క ఎంపంగానే అక్క మసాలా అలా పెడతా స్మెల్ వస్తుంది.
నిరూపకాయ పడదు మరి.
ఆ స్మెల్ చూడంగానే మమ్మీ స్మెల్ మంచిగా వస్తుంది, బజ్జీ తొందర చేయి అంటాను. బజ్జీ అంటే బజ్జీ కాదు, మిరపకాయ వేపుడట. అది చేసేటప్పుడు చూపెడతా. ఫస్ట్ అయితే ఉల్లిపాయ దంచుకుంది, ఆయిల్ పోసి కొన్ని ఆవాలు జీలకర్ర వేసి తర్వాత పచ్చిమిర్చి మసాలా పెట్టిన పచ్చిమిర్చి అందులో వేసి ఆ వెల్లుల్లి పేస్ట్ వేసి ఎంపుతుంది. ఘాటు వస్తుంది.
రిక్క చల్లగుండు మీకు వస్తుంది, నాకైతే ఏ గాడు వస్తలేదు.
మంచిగా ఎంపుకోవాలి అవి. సూపర్ ఎగుతా నేను.
మంచిగా ఉంటాయి పప్పు చారు చేసుకున్నప్పుడు. ఏం పప్పు చారు మన కూర అదనకు లేకపోతే చీరి ఉప్పు పసుపు జీలకర్ర మెంతుల పొడి పెట్టి ఏంపుకుంటే కమ్మగా ఉంటుంది. మేము ఎక్కువ ఇవే తింటాం.
ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే పిల్లలు అయితే ఇంకా క్రికెట్ అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.